హాయ్ హలో వ్యూవర్ అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
పేజ్ ఒకటి. Dinesh Karthik retirement R C B finish best records emotional send off Dinesh Karthik పదిహేడు సీజన్లు రెండు ఒకే ఒక్క టైటిల్ అరుదైన రికార్డులు ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆరంభం నుంచి పదిహేడో ఎడిషన్ దాకా కొనసాగిన కొంతమంది ఆటగాళ్లలో దినేష్ కార్తిక్ ఒకడు. తమిళనాడుకు చెందిన ఈ వికెట్ కీపర్ బ్యాటర్ అరంగేట్ర సీజన్ నుంచి ఇప్పటిదాకా ఆరు జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. ఇక పదిహేడేళ్ల పాటు నిరంతరాయంగా క్యాష్ లీగ్ ఆడుతున్న ముప్పై ఎనిమిది ఏళ్ల డీకే తాజాగా రిటైర్మెంట్ ప్రకటించాడు. ఐపీఎల్ మైనస్ రెండు వేల ఇరవై నాలుగు ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ చేతిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓటమి తర్వాత తన నిర్ణయాన్ని పరోక్షంగా తెలియజేశాడు. ఈ క్రమంలో ఆర్సీబీ ఆటగాళ్లు, అభిమానులు డీకేకు శుభాకాంక్షలు చెబుతూ వీడ్కోలు పలికారు. ఇక సుదీర్ఘకాలంగా ఫ్రాంచైజీ క్రికెట్ ఆడుతున్న డీకే తన ఆఖరి ఐపీఎల్ మ్యాచ్ ఆడి భారంగా మైదానాన్ని వీడాడు. ఒక్క టైటిల్ దినేష్ కార్తిక్ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని ఐపీఎల్ సీజన్లలో ఆడాడు. రెండు వేల ఎనిమిదిలో అప్పటి ఢిల్లీ డేర్డెవిల్స్ రెండు రూపాయలు ఒకటి కోట్లకు డీకేను కొనుక్కుంది. మూడేళ్ల పాటు ఆ జట్టుతో కొనసాగిన దినేష్ కార్తిక్ ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ ఎలెవన్తో జట్టు కట్టాడు. రెండేళ్ల పాటు పంజాబ్ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన ఈ రైట్ హ్యాండ్ బ్యాటర్ రెండు వేల పదమూడులో ముంబై ఇండియన్స్ కు మారాడు. ఆ ఏడాది రోహిత్ శర్మ ట్రోఫీ గెలవడంతో డీకే ఖాతాలో తొలిసారి ఐపీఎల్ టైటిల్ చేరింది. నాటి ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్తో తలపడిన ముంబై తుదిజట్టులో దినేష్ కార్తిక్ కూడా ఉన్నాడు. అయితే ముంబై ఇండియన్స్తో అతడి ప్రయాణం అంతటితో ముగిసిపోయింది. రెండు వేల పద్నాలుగు వేలంలో ఢిల్లీ ఫ్రాంచైజీ మరోసారి డీకేను దక్కించుకుంది. ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు కోట్లు వెచ్చించి అతడిని సొంతం చేసుకుంది ఆర్సీబీ. అప్పుడే తొలిసారి, కానీ మరుసటి ఏడాదే డీకేను ఢిల్లీ విడిచిపెట్టింది. ఈ క్రమంలో రెండు వేల పదిహేను ఐపీఎల్ వేలంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి దినేష్ కార్తిక్ను సొంతం చేసుకుంది. ఈ వికెట్ కీపర్ బ్యాటర్ కోసం ఏకంగా పది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అయితే ఆ సీజన్లో డీకే పదకొండు ఇన్నింగ్స్లో కలిపి కేవలం నూట నలభై ఒకటి పరుగులు మాత్రమే చేసి పూర్తిగా నిరాశపరిచాడు. దీంతో మరుసటి ఏడాది ఆర్సీబీ అతడిని వదిలించుకుంది. గుజరాత్ లయన్స్తో రెండేళ్ల ప్రయాణం. ఈ క్రమంలో సురేష్ రైనా సారథ్యంలోని గుజరాత్ లయన్స్ డీకేను కొనుగోలు చేయగా రెండేళ్ల పాటు అక్కడే కొనసాగాడు. ఆ తర్వాత గుజరాత్ లయన్స్ జట్టు కనుమరుగు కాగా రెండు వేల పద్దెనిమిదిలో కోల్కతా నైట్ రైడర్స్లో చేరాడు. దినేష్ కార్తిక్ కేకేఆర్ కెప్టెన్గా నియామకమ ఏడాది వేలంలో రూ ఏడు పాయింట్ నాలుగు కోట్లకు కేకేఆర్ యాజమాన్యం డీకేను కొనుక్కుంది. ఈ క్రమంలో గౌతమ్ గంభీర్ జట్టు నుంచి నిష్క్రమించగా రెండు ఫుల్ స్టాప్ దినేష్ కార్తిక్ను కెప్టెన్గా నియమించింది. ఇక కేకేఆర్ సారథిగా రెండున్నరేళ్ల పాటు కొనసాగిన డీకే ముప్పై ఏడు మ్యాచ్లలో జట్టును ముందుండి నడిపించాడు. అయితే రెండు వేల ఇరవై సీజన్ మధ్యలోనే కెప్టెన్సీ వైదొలగగా ఇయాన్ మోర్గాన్ ఆ బాధ్యతలను.
పేజ్ రెండు స్వీకరించాడు. మరోసారి ఆర్సీబీ చెంత ఇక్కడే వీడ్కోలు. ఈ క్రమంలో ఐపీఎల్ మెగా వేలం మైనస్ రెండు వేల ఇరవై రెండుకు ముందు కేకేఆర్ కార్తిక్ను రిలీజ్ చేసింది. అయితే ఆర్సీబీ ఫ్రాంచైజీ మరోసారి డీకేపై నమ్మకం ఉంచి అతడిని రూ. ఐదు పాయింట్ ఐదు కోట్ల భారీ మొత్తానికి కొనుగోలు చేసింది. ఆ సీజన్లో ఆర్బీసీ తరఫున నూట ఎనభై మూడుకు పైగా స్ట్రైక్ రేటుతో డీకే మూడు వందల ముప్పై పరుగులతో రాణించాడు. ఫినిషర్గా అద్భుత ఆటతీరుతో ఆకట్టుకున్నాడు. ఈ క్రమంలో టీ ఇరవై ప్రపంచకప్ మైనస్ రెండు వేల ఇరవై రెండు భారత జట్టులో చోటు కూడా సంపాదించాడు డీకే. అయితే మెగా టోర్నీలో నిలకడలేమి ఆటతో విమర్శల పాలైన డీకే రెండు వేల ఇరవై మూడు సీజన్లోనూ విఫలమయ్యాడు. పదమూడు మ్యాచ్లలో కలిపి కేవలం నూట నలభై పరుగులే చేశాడు. ఇక ఈ ఏడాది ఆర్సీబీ తరఫున పదమూడు ఇన్నింగ్స్ ఆడిన డీకే మూడు వందల ఇరవై ఆరు పరుగులు సాధించాడు. ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ చేతిలో బెంగళూరు పరాజయం నేపథ్యంలో ఓటమితో తన ఐపీఎల్ కెరీర్ను ముగించాడు దినేష్ కార్తీక్. మొత్తంగా ఓవరాల్ ఐపీఎల్ కెరీర్లో డీకే రెండు వందల యాభై ఏడు మ్యాచ్లు ఆడి నాలుగు వేల ఎనిమిది వందల నలభై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఇరవై రెండు అర్ధ శతకాలు ఉన్నాయి. దినేష్ కార్తీక్ ఐపీఎల్ రికార్డులు మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శిఖర్ ధావన్, వృద్ధిమాన్ సాహా, మనీష్ పాండేలతో పాటు పదిహేడు సీజన్ల పాటు ఐపీఎల్కు ప్రాతినిధ్యం వహించిన ఆటగాడు. క్యాష్ రిచ్ లీగ్ పదిహేడేళ్ల చరిత్రలో కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే అతడు మిస్ అయ్యాడు. ధోని తర్వాత అత్యధిక ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన ఆటగాడిగా రికార్డు. ధోని రెండు వందల అరవై నాలుగు మ్యాచ్లు ఆడగా డీకే తన కెరీర్లో రెండు వందల యాభై ఏడు మ్యాచ్లలో భాగమయ్యాడా.